ఓం నమ శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజశ్యామలాయ నమః. Vidhata Tv ప్రేక్షకులందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. అందరూ కూడా ఆ కాళభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ఈరోజు మనం rasiphalalu చెప్పుకునే ముందు ఓ మాట. ప్రతి ఏడాది కూడా మనం కాళభైరవుని పుట్టినరోజు అదే జయంతి మహోత్సవాలను ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ ఏడాది కూడా మార్గశిర బహుళ అష్టమి జనవరి నాలుగవ తేదీన వచ్చింది, గురువారం. ఆ రోజు మనం విశాఖపట్నం మేఘాద్రి నదీ తీరంలో ఈ కాళభైరవ జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకోబోతున్నాం. కాళభైరవుణ్ణి చాలామంది అనుకుంటారు ఎందుకు పూజించాలి అని. నేను ఈ విషయాన్ని ఒకరు నన్ను ఇంటర్వ్యూ చేస్తే ఒక భైరవ భక్తుడు, నేను మన ఛానల్లోనే ఇంటర్వ్యూ ఇవ్వటం జరిగింది. ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాం. అసలు కాళభైరవుడు ఎందుకు అంటే ఇక్కడ కూడా ఒక టూకీగా ఒక మాట చెప్తాను. ప్రతి మనిషికి టైం కలిసి రావాలి అంటారు. అలాగే కొంతమంది తెలివైన వారిని మంచి టైమింగ్ ఉన్నవాడు అంటారు. అంటే ఏమిటి? టైము టైమింగు రెండు ఉంటేనే మనిషి సక్సెస్ కాగలడు, వారిని ఎవరూ కూడా ఆపలేరు. అలాగే ఆ టైము టైమింగు రావాలంటే కాళభైరవుడే మనకి ఆ కాలానికి అధిపతి. శివకేశవులు ఇద్దరూ కూడా కాలానికి అధిపతిగా కాళభైరవుణ్ణే నియమించారు. కాబట్టి మనందరం కూడా ఆ కాళభైరవ జయంతిని ఘనంగా జరుపుకుందాం. ఈ జయంతిలో ప్రత్యేకించి ఏమిటంటే అష్టదిక్కులకు కూడా అధిపతులు అష్టభైరవులు. అందుకే అష్టభైరవ సహిత మహాకాళభైరవ రుద్రహోమాన్ని ఆ రోజు మనం జరుపుకోబోతున్నాం. మీరు ప్రత్యక్షంగా పాల్గొవచ్చు, లేదంటే పరోక్షంగా కూడా పాల్గొనవచ్చు. ఈ హోమానికి ప్రధానంగా చెప్పుకోవాలి అంటే శృంగేరి పీఠం నుంచి పల్కట్ శాఖ, అక్కడ వేద పాఠశాల ప్రధానోపాధ్యాయులు బళ్ళాప్రగడ దర్హాత్ శర్మ గారు, ఆయన ఎంఏ వేదంలో డాక్టరేట్ చేశారు. అందుకే డాక్టర్ బళ్ళాప్రగడ దర్హాత్ శర్మ గారి వేద పండిత బృందంచే ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించబడతాయి. ముఖ్యంగా ఈ హోమంలో పాల్గొనే వారికి స్వర్ణాకర్షణ భైరవ యంత్రాలు మీకు అందజేయబడతాయి. గతంలో కూడా పాల్గొన్నవారు ఉంటారు గత ఏడాది. మీరు మరలా పాల్గొనండి, ఎందుకంటే ఆ యంత్రానికి ఒక ఏడాది గడిచింది కదా, మరలా కొత్త యంత్రాన్ని మార్చుకోవాలి. అలాగే కొత్త వారు కూడా ఈ యంత్రాన్ని తీసుకున్నట్లయితే మీ ఇంటిలో ధన సమస్యలు తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకే మన మహాపాపాలను తీసేసేవాడే కాలభైరవుడు, మన టైంని కలిసి వచ్చేటట్టు చేసేవాడే కాలభైరవుడు. అందరూ పాల్గొని డిస్క్రిప్షన్లో నేను ఇందాక చెప్పినట్లు Interview Link ఇచ్చాం. అలాగే ఈ కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబరుకు మీరు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే హోమం విశేషాలు వివరాలు కూడా మీకు తెలియజేయబడతాయి. మీ గోత్రనామాలు వెంటనే రిజిస్టర్ చేయించుకోండి. మరి మీకు తెలుసు, మనం ఎంత గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమం చేసినా అన్న సమారాధన చాలా అవసరం. ఈ అన్న సమారాధన మనం చాలా బాగా జరుపుకుంటాం. ప్రతి పేద వ్యక్తికి కూడా భోజనం పెడతాం. ఆ రోజు భక్తులకు అలాగే ఆకలితో ఉన్నవారికి కూడా మీ అందరి తరపున కూడా మనం అన్న సమారాధన చేయటం కూడా జరుగుతుంది. అలాగే గోపూజను ఏర్పాటు చేస్తాం. ఇవన్నీ ఎంతో సుందరంగా ఆ కాలభైరవునికి అభిషేకం జరుగుతుంది. అలాగే అష్టభైరవుడి యొక్క మండపారాధన ఉంటుంది. అష్టభైరవులు హోమంలో వారిని అనేకమైనటువంటి తాంత్రిక వస్తువులతో మనం ఈ హోమాన్ని జరుపుకుంటున్నాం. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా అవకాశం ఉంటే ప్రత్యక్షంగా పాల్గొనండి, లేకపోతే పరోక్షంగానైనా పాల్గొని ఇటువంటి మహత్తర అవకాశాన్ని మీరందరూ కూడా పొందాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి కోరుకుంటున్నాను. మరొక్క మాట ముందుగా ఏమిటంటే, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం rasiphalalu మన గురువుగారు ఇంకా చెప్పలేదు అనుకుంటారు. కాకపోతే అది తప్పు. ఇది ఆంగ్ల సంవత్సరం, మన తెలుగు సంవత్సరం కాదు. ఉగాది నుంచే చెప్పాలి. ఉగాది నుంచి చెప్పే rasiphalalu మాత్రమే మీరు చూడాలి, నమ్మాలి కూడా. సరే, మరి మన వీడియోలన్నీ మీకు నచ్చాలని, నచ్చుతాయని భావిస్తాను. అందరూ కూడా మన వీడియోలను అందరికీ షేర్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోను కూడా లైక్ చేయండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Vrushchika Rasi జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు ఈ రాశి వారికి సూచనలు, సలహాలు.
చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. కాన్ఫిడెన్స్తో మీరు చాలా, ఒక మాటలో చెప్పాలంటే దృఢ సంకల్పంతో మీరు అన్ని పనులు కూడా పూర్తి చేసుకుంటారు. అలాగే ఈ ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నటువంటి సమస్యలు కూడా పరిష్కారం అయ్యేటువంటి మంచి సమయం కూడా ఆసన్నమైంది. అలాగే మీరు ఇప్పుడు చేయాల్సిన పని ఏమిటి అంటే, ఏ పని చేసినా కాస్త కేర్ఫుల్గా ఉండటం. ఎందుకంటే ఎప్పుడైతే సమయం మీకు కలిసి వస్తుందో అలాంటప్పుడే కాస్త కేర్ఫుల్గా ఉంటే అంతా బాగుంటుంది. అలాగే అవసరానికి కావలసినటువంటి ధనం కూడా సమకూరుతుంది. అయితే చిన్న మాట, ఎవరైనా బంధువులతో కానీ స్నేహితులతో మాట్లాడేటప్పుడు మనవాళ్లే కదా అని నోరు పారేసుకోవద్దు. కాస్త జాగ్రత్త మాట్లాడితే మన బంధాలు ఇంకా గట్టిపడతాయి. అలాగే సామాజిక సేవా కార్యక్రమాల పట్ల కూడా మీరు చాలా ఆసక్తి కనబరుస్తారు. గతంలో మీకున్న అనుభవాలు ఇప్పుడు చాలా ఉపయోగపడతాయి. మీరు గతంలో అనుకుంటారు, ఏమిటి నాకు ఈ బాధ, నేను అంటే చాలా నిరాశ నిస్పృహ మీలో కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఆ అనుభవాలన్నీ కూడా ఇప్పుడు మీకు చక్కగా ఉపయోగపడేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంట్లో శుభకార్యాలు కూడా చెయ్యాలనేటువంటి భావన కొంతమందికి వస్తుంది. నూతన వాహనాలు కూడా కొనుగోలు చేసే అవకాశాలు వస్తాయి. గృహ నిర్మాణ ప్రయత్నాల్లో కాస్త వేగాన్ని పెంచుతారు. అలాగే కోర్టు సంబంధిత వ్యవహారాలు కూడా సానుకూలపడతాయి. రుణ ప్రయత్నాల విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. రుణం చేసే ముందు ఒకటికి పదిసార్లు ఎంతవరకు అవసరమో, మీరు ఏ ఖర్చులు పెడుతున్నారు, ఆ ఖర్చులు అవసరమైనయా కావా, లేకపోతే ఎవరు బలవంతాన్నైనా చేస్తున్నారా, ఇలాంటివన్నీ ఆలోచించే రుణ ప్రయత్నాలు చేయండి. అలాగే స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎవరైనా స్థిరాస్తులు అయ్యి కొనుక్కోవాలి అనుకుంటే ప్రయత్నాలు ఫలిస్తాయి. విదేశీ ప్రయత్నాలు చేసేవారు మాత్రం చాలా గట్టిగా ప్రయత్నం చేయాలి. అలాగే వివాహ కాని వారికి మాత్రం వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులకు కూడా అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక రాజకీయ నాయకులకైతే ప్రజాబలం కావాలి అనుకుంటే ప్రజల మధ్యలో ఉండాలి. లేకుండా మీరు సడన్గా ఎంతవరకు ఖాళీగా ఉండి, లేకపోతే ఎంతవరకు మీ సొంత పనులు చూసుకొని ఇప్పుడు సడన్గా అంటే కాస్త ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే మీకు కనిపిస్తూ ఉంది. అలాగే ప్రజా సమస్యల పరిష్కారంలో కూడా మీరు వెనకబడిపోతారు. కాకపోతే కాస్త ముందుంటే ఇంకా బాగుంటుంది. మరి ఉద్యోగస్తులకి చూసినట్లయితే బాగానే ఉంది. మీరు ఏ పని అయితే చేస్తారో ఆ పని చేసేటప్పుడు పక్కవారిని కూడా ఇన్వాల్వ్ చేయటం మంచిగా ఉంటుంది. అందరితో కూడా మంచి ర్యాపోను మెయింటైన్ చేస్తారు, బాగుంటుంది. వృత్తి వ్యాపారాలు కూడా బాగానే సాగుతాయి. నూతన పెట్టుబడులకు అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారస్తులకు అవకాశాలు ఉన్నాయి. షేర్ మార్కెట్ అయితే దీర్ఘకాలిక పెట్టుబడులకు మంచి సమయంగానే చెప్పాలి. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కొద్దిగా ఊతం ఇస్తుంది. బిల్డర్స్కి అయితే ఎక్కడైతే గతంలో మీ అమౌంట్స్ స్టక్ అయిపోతాయో అవి కొద్దిగా వసూలుకు అవకాశాలు ఉన్నాయి. అలాగే పౌల్ట్రీ, ఆక్వా వ్యాపారస్తులకు కూడా సాధారణ ఫలితాలు ఉన్నాయి. చిరు వ్యాపారస్తులకైతే శ్రమ తక్కువగానే లాభాలు ఎక్కువగానే ఉంటాయి. మరి కళారంగంలో ఉన్నవారికి కూడా ఈ సినీ టీవీ కళాకారులకు కాస్త అవకాశాలు మెరుగవుతాయి. మరి ఈ రాశి మహిళలకు ఎలా ఉంటుందో చూద్దాం. కొత్త విషయాల పట్ల మీరు చాలా ఆసక్తి చూపిస్తారు. ఏదైనా కొత్తగా చేయాలి అనుకుంటే దాని పట్ల క్షుణ్ణంగా అంటే ఒక అవగాహన ఏర్పాటు చేసుకోవటం, మొత్తం స్టడీ చేయటం, ఆ స్టడీ చేసి ముందుకు వెళ్ళటం అంతే తప్ప రీసెర్చ్ చేయకుండా మాత్రం మీరు ఏ పనిలో కూడా తొందరపడరు. మీకు చాలా అడ్వాంటేజ్ అండి ఈ Vrushchika Rasi మహిళలకైతే చాలా బాగుంది. అలాగే మీరు శుభకార్యాల్లో కానీ లేకపోతే ఇతరత్ర దైవ కార్యాల్లో కూడా పాల్గొంటారు. బంధుమిత్రుల కలయిక కూడా ఉంటుంది. మరి విద్యార్థులైతే చదువులో రాణింపు ఉంటుంది. మీ లక్ష్యం వైపు శ్రద్ధతో ముందుకు సాగిపోతూ ఉంటారు. ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఈ రాశివారు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా హెడేక్ కానీ, వెన్ను సమస్యలు అంటే బ్యాక్ ఏక్ కానీ ఇలాంటివన్నీ కనిపిస్తూ ఉన్నాయి. అందువలన కొద్దిగా జాగ్రత్తగా ఉన్నట్లయితే, వెంటనే వైద్యుడిని సంప్రదించినట్లయితే డాక్టర్ని బాగుంటుంది. అలాగే ప్రేమికులకు కూడా అంత సానుకూల ఫలితాలే ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి రెండు, మూడు, ఎనిమిది, పన్నెండు తేదీలు అనుకూలంగా ఉన్నాయి. ఐదు, పది, పద్నాలుగు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మరి Vrushchika Rasi వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు రాశ్యాధిపతి అయినటువంటి కుజగ్రహానికి మీరు చక్కని పరిహారం చేసుకుంటే అంతా సవ్యంగానే ఈ పక్షం రోజులు కూడా సాగిపోతాయి. ఈ మంత్రాన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓం అంగారకాయ విద్మహే శక్తి హస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం చదివినట్లయితే బాగుంటుంది. అలాగే మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఆ స్వామి అనుగ్రహం ఉంటుంది. ఆ స్వామి జయంతిలో మీరు పరోక్షంగానైనా పాల్గొన్నట్లయితే అంతా శుభ ఫలితాలే వస్తాయి. ఈ ఏడాదంతా అదృష్టం వరిస్తుంది.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.